అత్యంత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికి కూడా శుభం తెలియజేస్తున్నామండి. బాగున్నారు కదా ఎంత మీరంతా కూడా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా అనుగ్రహించున్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే నూట నలభై ఐదవ కీర్తనలో నుంచి ఎనిమిదవ వచనం, నూట నలభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం. యెహోవా దయా దాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు ఏమైనాడు చెప్పండి? దయా దాక్షిణ్యములు గలవాడు, దయగలవాడు, దాక్షిణ్యము గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృప కలిగిన దేవుడు, మనల్ని బట్టి అతిశయించే దేవుడు ఆయన. మనం సంతోషంగా ఉంటే ఆనందపడే దేవుడు ఆయన ఒక్కడే. మనుషులు ఈరోజు మనము ఉన్నతమైన స్థితికి ఎదుగుతుంటే ఓరవలేరు, ఓర్చలేరు. ఎలాగైనా సరే వాళ్ళు పడిపోవాలనేటువంటి కోరిక కోరుతూ ఉంటారు కదా. కానీ దేవుడు మనల్ని బట్టి అతిశయిస్తారంట. ఆయన కృప అతిశయము కలిగిన, ఆయన కృపాతిశయం కలిగిన మహా గొప్ప దేవుడు ఆయన. అలాంటి దేవుణ్ణి మనం ఈరోజు దేవుడు నాకు సహాయం చేయలేదు, నా బిడ్డలకు చదువు లేదు, నా భర్తను మారవలేదు, మా కుటుంబంలో దేవుడు ఏ సహాయం చేయలేదు అంటూ దేవుణ్ణి మనము అనేక సార్లు నిందించడం ప్రారంభిస్తాం కదా, కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వచ్చినప్పుడు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆయన దయా దాక్షిణ్యం కలిగిన గొప్ప దేవుడు, మన పట్ల దయ చూపించే గొప్ప దేవుడు. ఆయన ఖచ్చితంగా మన పట్ల దయ చూపించే దేవుడే అంటున్నాడు. దయ కలిగిన వాడు ఆయన, దయా దాక్షిణ్యములు గలవాడు ఆయన, దీర్ఘశాంతం కలిగిన గొప్ప దేవుడు. వెంటనే కోప్పడే దేవుడు కాదు ఆయన. ఆయన కోపం ఒక క్షణం మాత్రమే, ఒక్క క్షణం మాత్రమే ఉంటుందంట. ఆయన దయ ఆయుష్కాలం అంతా కూడా ఉంటుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. నిమిషం మాత్రం నేను విడిచిపెడితేనే గొప్ప వాత్సల్యంతో నిన్ను నేను పోషిస్తానంటున్నాడు దేవుడు. గొప్ప వాత్సల్యంతో నింపుతాను అంటున్నాడు దేవుడు. గొప్ప వాత్సల్యం మన పట్ల చూపించే గొప్ప దేవుడు ఆయన కదా. క్షణం మాత్రమే ఉంటుంది ఆయన కోపము, కానీ ఎల్లప్పుడూ ఆయన కోపపడే దేవుడు కాదని సెలవిస్తున్నాయి ఆయన లేఖనాలు. ఆయన బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఎంత ప్రేమ కలిగిన గొప్ప దేవుడు ఆయన. మన పట్ల చూపుతున్న జాలిని బట్టి, ప్రేమను బట్టి దేవునికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి జీవితకాలం అంతా కూడా. మన జీవితంలో ప్రార్థన చేసింది, ఒకవేళ నువ్వు అడిగింది కొంచెం సమయం అవ్వచ్చు, ఆలస్యమైనా కూడా అద్భుతం చేస్తాడు దేవుడు. బాధపడకండి. ఈరోజు అలాంటి వారు ఎవరైనా ఉన్నారా? ఈరోజు నా జీవితంలో ఏం జరగలేదు, దేవుడు ఏం చేయలేదు, ఇన్ని రోజులు నేను మందిరానికి వెళ్ళాను, ఇన్ని రోజులు ప్రార్థించాను, దేవుని యందు నేను ఎన్నో మరి దేవునికి మందిరంలో అన్ని అది చేశాను ఇది చేశాను అనుకుంటూ ఉంటాము కదా. కానీ దేవుడు నీ మేలు ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు ఆయన. నిన్ను తృణీకరించే దేవుడు కాదు, నిన్ను సమస్యలు లేక వీడు నడిపించే దేవుడు కాదు, సమస్యల నుంచి విడిపించే దేవుడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం చేసిన తప్పులు అపరాధములు అన్నింటిని బట్టి కూడా ఆయన క్షమించి ఆయన చూడండి మన పాపములను దూరపరిచినాడు. ఆయన ఏ శిక్ష విధించలేదు మనం మనకి. ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన దయగలిగిన దేవుడు కదా, ప్రేమ స్వరూపం కలిగిన దేవుడు కదా, కృపాతిశయం కలిగిన గొప్ప దేవుడు కదా, ఆయన దీర్ఘశాంతం కలిగిన గొప్ప దేవుడు. ఈరోజు నీలో దీర్ఘశాంతం ఉందా? దీర్ఘశాంతము కలిగి ఎదురు చూడాలి దేవుని కొరకు. మనం దీర్ఘశాంతం, శాంతించు, దేవుని పట్ల అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు దేవుడు. కొంచెం ఓపికతో ఉండు. ఈరోజు సమాధానం లేకుండా కుటుంబంలో అరుచుకుంటున్నారా? భార్య భర్తలు అరుచుకోవడము, పిల్లల దగ్గర సమాధానం లేకుండా కుటుంబంలో అలాగ నడుచుకుంటున్నారేమో. దేవుడు చెప్తున్నాడు, కొంచెం దీర్ఘశాంతం కలిగి ఉండండి. నేను దీర్ఘశాంతం కలిగిన దేవుడిని కదా, మీరు దీర్ఘశాంతం కలిగి ఉండండి, ఎదురు చూడండి, ఖచ్చితంగా మీ ప్రయాసం వ్యర్థం కాదంటున్నాడు దేవుడు. ఒక దైవ సేవకుని యొద్దకి, మంచి అనుభవం కలిగిన అనుభవం కలిగినటువంటి గొప్ప దైవ సేవకుని దగ్గరికి కొంతమంది వెళ్ళి, అయ్యా అరవై సంవత్సరాలు మీ కుటుంబంలో ఏ గొడవలు లేవు, మీరు ఎలాగంత ప్రశాంతంగా ఉన్నారు అని ఆ దైవ సేవకుని కొన్ని మీడియా వాళ్ళు వెళ్ళి అక్కడికి అతన్ని ప్రశ్నించినప్పుడు దానికి మూడే మూడు కారణాలు ఉన్నాయి అని చెప్పినాడు. ఏంటయ్యా మూడు కారణాలు మాకు తెలియచేయండి అన్నప్పుడు, మొదటిది ఓర్పు కలిగి ఉండాలి అన్నాడంట. ఓర్పు కలిగి ఉండాలా? ఓకే. మరి రెండవది ఏంటయ్యా కారణం? రెండవది సహనము కలిగి ఉండాలి. సహనము కలిగి ఉండమన్నాడంట. సహనము కలిగి ఉండాలన్నా సరే ఓకే. మూడవది దీర్ఘశాంతము కలిగి ఉండాలి అన్నాడంట. ఓర్పు, సహనము, దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ఈ మూడు కూడా మన ప్రభులో ఉన్నాయన్నమాట. మన యేసుక్రీస్తు ప్రభులో మనకు నేర్పించినటువంటి అలవాట్లు అవి. సహనము, ఓర్పు, సహనము, దీర్ఘశాంతము కలిగి ఉంటే ఆ కుటుంబాలు ఎప్పుడు కూడా గొడవలు ఉండవు. ఎవరైనా మీ భార్య ఏదన్నా కోపంలో ఒక మాట అంటుందా? ఓపిక కలిగి ఉండు, సహనం కలిగి ఉండు, దీర్ఘశాంతం కలిగి ఉండు, జ్ఞాపకం చేసుకో దేవుడు చెప్పిన మాటలు. భర్త ఒకవేళ నిన్నేమన్నా తాగొచ్చి మరి తిట్టడము, కొట్టడము, విసిగించడం చేస్తున్నాడా? కొంచెం ఓర్పు కలిగి ఓపిక పట్టుకో, సహనం కలిగి ఉండు, దీర్ఘశాంతం కలిగి ఉండు. దేవుడు ఖచ్చితంగా మీ యజమానిని మారుస్తాడు, పిల్లలకు గొప్ప జ్ఞానం ఇస్తాడు, కుటుంబాన్ని ఆనందకరంగా నడిపిస్తాడు ఆయన దేవుడు ముందుకి. ఈ మూడు నువ్వు చూడండి, ఆయన దీర్ఘశాంతం కలిగిన గొప్ప దేవుడు, దయ కలిగిన దయ దాక్షిణ్యం కలిగిన గొప్ప దేవుడు, కృపాతిశయం కలిగిన గొప్ప దేవుడు. మూడు ఈరోజు మనం లక్షణాలు ఆయనలో మనం చూస్తున్నాం అనమాట. ఆ దైవ సేవకుడు చూడండి, అరవై సంవత్సరాల వయసు ఎక్స్పీరియన్స్, ఒక్కసారి కూడా వాళ్ళు గొడవ పెట్టుకోలేదంటండి భార్య భర్తలు. ఉన్నారా మన మధ్యలో ఈరోజు ఎవరైనా అలాంటి వాళ్ళు? ఎప్పుడు భార్య భర్తల మధ్య గొడవలు పెట్టుకుంటూ, నీ వలన దానా, ఈ వల్ల నీ వల్ల నీ సమస్యలు, నీ వల్ల నీ కష్టాలు, నువ్వు చెప్పిన దాని వల్లనే కదా అక్కడ పోవద్దంటే విన్నావా అనుకుంటూ మనం ఏదో ఒకటి ఇద్దరు సమస్యలు గుండా వెళ్తూ ఉంటారు భార్య భర్తలు. ఈరోజు మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఓర్పు, సహనము, దీర్ఘశాంతం కలిగి ఉండండి. మీరు సంతోషకరంగా, ఆనందకరంగా మీ కుటుంబం ఉంటాడు. సంతోషంగా నువ్వు దేవుని యందు ఆనందిస్తే సమస్త ఆశీర్వాదాలు దేవుడు నీకు పరలోకం నుంచి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు దీర్ఘశాంతం గలవాడు, దయాదాక్షిణ్య పూర్ణుడు, ఆయన కృపాతిశయం కలిగిన గొప్ప దేవుడు. మన పట్ల కృపను విస్తరింప చేయగలడు ఆయన. సమస్త కృప విధములైన కృపను విస్తరింపగలిగిన గొప్ప దేవుడు అని చెప్తుంది కొరింథీయులకు రాసిన పత్రికలు కదా. సమస్త విధములైన కృపను ఆయన ఏ విధముగానైనా మన ఆయన కృపను కుమ్మరించగలడు. ఆయన కృపను అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బాధపడకండి, ఓర్పు, సహనము, దీర్ఘశాంతం కలిగి ఉండండి. మన దేవుడు దీర్ఘ దీర్ఘశాంతం కలిగిన గొప్ప దేవుడు, కృపాతిశయం కలిగిన గొప్ప దేవుడు కదా. అలవాట్లు మనం నేర్చుకుని ఈరోజు బ్రతకాలని ప్రభువట మనం మనం చేస్తున్నాను. వీడియో చూస్తే మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీ కుటుంబాన్ని సమృద్ధిగా దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామమును బట్టి మేము స్తుతిస్తున్నాం. ప్రభా, నిజంగా ఈ ఉదయకాల సమయంలో మంచి వాగ్దానం ప్రభా నాయన తండ్రి, నిజంగా నువ్వు దయాదాక్షిణ్యము కలిగిన గొప్ప దేవుడు తండ్రి, దీర్ఘశాంతం కలిగిన దేవుడి, కృపాతిశయం కలిగిన గొప్ప దేవుడు ప్రభా. నిజంగా మేము చేసిన తప్పులు అపరాధాలను బట్టి మమ్మల్ని శిక్షించలేదు కానీ నాయన తండ్రి, ఏ శిక్ష మాకు విధించలేదు కానీ నాయన, మా శిక్షనంతా కూడా మీ పైన వేసుకున్నావు తండ్రి నాయన. మా తప్పులు అపరాధములు నాయన ప్రభా భరించి మా కోసం నాయన ప్రభా మరణించి తిరిగి లేచిన దేవుడు, మాకు గొప్ప విడుదల ఇచ్చినావు తండ్రి. పాపమును బట్టి నాయన, అతిక్రమను బట్టి మమ్మల్ని శిక్షించలేదు, ఏ శిక్షా విధికి మమ్మల్ని అప్పగించలేదు కానీ నాయన తండ్రి, మమ్మల్ని విడిపించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలు నాయన సహనమును, ఓర్పును, దీర్ఘశాంతం కలుగజేయ తండ్రి. సమాధానకరంగా ప్రతి ఒక్క కుటుంబం ఉండాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ సమస్యలు కూడా వెళ్తున్నారో సమస్యలను విడిపించి ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి క్షేమం తెచ్చేయమని యేసు క్రీస్తు జీవము కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.